బాబా పిల్లలతోటి చిట్చాట్ చేస్తారు. బాబా అంటారు, ఎనభై నాలుగు జన్మలు తీసుకున్న అదే ఆత్మవు నువ్వు. ఆ సమయంలో అనుభవం అవుతుందా? ఆలోచిస్తారా? టీచర్ అన్నారు కాబట్టి తీసుకుని ఉంటానేమో అని. ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాను, అలానే ఎనభై నాలుగు శరీరాలు వదిలేశాను. ఎంత శక్తి ఉంది! ఒక్కొక్క జన్మలో ఎంతోమంది సంబంధ సంపర్కంలోకి వచ్చాను. ఒక్కొక్క జన్మలో ఎన్నో రకాల అనుభవాలు అయ్యాయి. అలాంటి ఆత్మకు ఏం టైటిల్ ఇవ్వాలి? ఏం టైటిల్ ఇవ్వాలి? హీరో పార్ట్దారి. ఇంకా ఏం టైటిల్ ఇవ్వాలి? అనుభవి మూర్తి, మాస్టర్ సర్వశక్తివాన్. ఏం చేయలేదు చెప్పండి? ఈ మొత్తం టైటిల్స్ బాబా ఇచ్చారు. ఆత్మ యొక్క చక్రంను చూసి ఇచ్చారు. ఈ రియాలిటీలో మీరు ఉన్నట్లయితే అదేమైనా పెద్ద విషయమా? ఎనభై నాలుగు జన్మలు తీసుకున్న ఆత్మ కోసం ఏం పెద్ద విషయం నాకు చెప్పండి? చాలా పెద్ద విషయమా? కాదు. ఏం పెద్ద విషయం? దయ. స్వయం పైన దయ కలగాలి. ఎంతగా జ్ఞానాన్ని హృదయపూర్వకంగా తనదిగా చేసుకుంటారో, ఒక్కొక్క మహావాక్యం రియాలిటీని, ఆ రియాలిటీని అనుభూతి చేసుకున్నానా? ఇది నా కోసం, నా పెద్దక్కయ్య కోసం కాదు, దాదీల కోసం కాదు. మీరు ఎప్పుడైతే ఆ విషయాన్ని స్వీకరిస్తారో అంగీకారంలోనే శక్తి ఉంది. మీరు మీ ఏమంటారు, కుబేరుడి ఖజానా యొక్క తలుపును తెరిచారు. రావడంతో మీ యొక్క ఎనభై నాలుగు జన్మలు ఆటోమేటిక్గా నడిపించేస్తాయి. మీరు ఏం ఆలోచించకుండానే అన్ని సంస్కారాలు మీలో ఉన్నాయి. మీరు